Hello, welcome to my channel Bujji Balu 143. చూస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఇప్పుడు మనం ఏం చూద్దామంటే, చూసే ఉంటారు కదా, ఛార్జింగ్ మిషన్ ఎప్పుడు పాడైపోతూ ఉంటుంది, లేదంటే దీనికి మధ్యలో ఉన్న కోణాలు ఇవన్నీ బయటకు వచ్చేస్తూ ఉంటాయి కదా. మనం వీటిని ఎలా కవర్ చేసుకోవాలో చూసుకోవచ్చు. నీడిలు ఏదైనా 2 కలర్స్ తీసుకోండి. నేను రెడ్ గ్రీన్ తీసుకున్నా. నేను లాంగ్ వీడియో అని స్కిప్ చేయొద్దండి, అసలు ఏం అర్థం కాదు. స్కిప్ చేయకుండా చూడండి, అసలు ఎలాగో ఏంటో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది ఉంది కదా, మనం దీనికి పెట్టేది ఉంటుంది కదా, ఇలా పెట్టేది ఉంటుంది కదా, మనం దీనికనే స్టార్ట్ చేసుకోవాలి. ముందు ఇది ఓపెన్ చేసేసి ఇది ఎంతైతే వెడల్పు ఉందో దాని ప్రకారంగా తీసుకోవాలి. నేను ఆల్రెడీ ఒకటి అల్లాను చూడండి. ఇదిగో నేను క్రోషియా వస్తే మీరు ఈ వీడియో చూస్తున్నారంటే మీకు ఆల్రెడీ క్రోషియా వచ్చాయనుకుంటున్నా. జస్ట్ జడగా అల్లుకోవాలి. ఇది దీని చుట్టూ ఇలా చుట్టుకొని ఇది ఎంతవరకు అయితే ఉందో చూడండి. జస్ట్ ఇంతవరకు అయితే వచ్చింది, ఇంకో కొంచెం తగ్గింది. నేను ఒక చైన్ అనేది వేయలేదు, ఒక చైన్ అనేది వేస్తాను అనమాట. వేసి దీనికి ఎండింగ్ అనేది చేసేస్తాను. ఇది చూసారు కదా, ఇలా అల్లిన తర్వాత మనం ఎండింగ్ దీనికి లాస్ట్లో మనం స్టార్టింగ్లో ఏదైతే అలా ఉంటుంది కదా దాంట్లో పెట్టేసేసి లాగేయాలి. ఒక క్రోషియా అనేది లాగేయాలి. ఇదిగో లాగేసాను, ఇలా హోల్ లాగా వచ్చింది కదా. ఇలా హోల్ ఎందుకు అని అంటే ఇది దీంట్లో దూర్చడానికి అనమాట. ఇలా ఇలా దూర్చడానికి. ఓకేనా, అర్థమయ్యే ఉంటుంది కదా. ఇప్పుడు దీన్ని ఎలా అలా చూపిస్తాను చూడండి. ఇలా ఇలా ఉంది కదా, దీంట్లో మనం ఒక్కొక్క క్రోషియాలోంచి 2 2 క్రోషియా అనేది తీయాలన్నమాట. 1, చాలా నిదానంగా చూపిస్తా చూడండి. స్కిప్ చేస్తే అసలు అర్థం కాదు ఫ్రెండ్స్, ముందే చెప్తున్నా, స్కిప్ చేయొద్దు. దీనికి మొత్తం అలాగే కంటిన్యూగా అల్లుకు రావాలి ఫ్రెండ్స్. రెండు రెండు అల్లుకు రండి, అప్పుడు మనకి కరెక్ట్గా దానికి మ్యాచ్ అయిపోతుంది అనమాట. ఇలా ఇలా మొత్తం అనేది చుట్టూ రౌండ్గా అల్లుకు రావాలి. ఇలా చుట్టూ ఒక రౌండ్ వేసేసాను ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఒక రౌండ్ అనేది వేసేసాను. మళ్ళీ దీనికి ఎండింగ్ అనేది మీరు చూసి ఎండ్ చేసేసేయండి. బస్ నేను ఎండ్ చేసేసాను చూడండి. ఇలా హోల్ లాగా కనిపిస్తుంది కదా, ఈ హోల్ అనేది దాంట్లో ఉండడానికి ఇలా మనం కొంచెం ఈ బార్ అనేది ఉంది కదా, ఈ బార్ అనేది ఇంతవరకు అల్లుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను అలా అల్లి చూపిస్తాను మీకు. ఎవరికైనా అర్థం కాకపోతే నాకు ఒక మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, ఒక కామెంట్ చేయండి, నేను మీకు అర్థమయ్యేలా చెప్పగలుగుతాను. ఎండ్ చేసేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇలా రౌండ్గా వస్తుంది చక్కగా. ఇలా వస్తే దీనికి చక్కగా కనెక్ట్ అవుతుంది అనమాట. చూడండి ఎంత పొడవైతే ఉందో, ఇంకొంచెం అల్లాలి, 2 పీస్ 2 లైన్ దాకా అల్లాలి. స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, స్కిప్ చేస్తే అసలు అర్థం కాదు, స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఏలు పెట్టుకుని అల్లుకుంటే రౌండ్గా వస్తుంది ఫ్రెండ్స్.
ఏం చేసేసాను ఇప్పుడు చూద్దాం. చూడండి ఎలా వచ్చిందో, వచ్చింది కదా. మనం దీన్ని దీంట్లో పెట్టేద్దాం. చూస్తున్నారు కదా. ఓకే, ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్, చూడండి కరెక్ట్గా సరిపోయింది కదా. మనం దీంట్లో పెట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది చూడండి. ఓకే, ఓకేనా. ఇప్పుడు మనం దీన్ని ఎలా ఎండ్ చేయాలో చూపిస్తాను అనమాట. ఇప్పుడు మనం దీన్ని ఒక్కొక్క దాన్ని గట్ట అయితే రావాలంటే రెండు ఉన్నాయి కదా, రెండింటిలోంచి ఒకటి తీయాలన్నమాట. 1 2 2లోంచి ఒకటి తీసేయాలి, ఎందుకంటే అది ముందుకు వెళ్తుంది అనమాట అలా తీస్తేనే. ఇలా రెండులోంచి ఒకటి తీసి మళ్ళీ వేరేది రెండులోంచి ఒకటి తీసి ఈ రెండిట్లోంచి మధ్యలోంచి తీసేయాలి ఫ్రెండ్స్. అప్పుడే ఏంటంటే కొంచెం ముందుకు వచ్చేస్తుంది అనమాట. మీకు అర్థమయ్యే ఉంటుంది. చైన్ అనేది ఉంది కదా, రెండులోంచి ఒకటి, ఇలా చైన్ అనేది ఉంది కదా, రెండులోంచి ఒకటి తీయాలి. ఒకటి తీసి మళ్ళీ రెండులోంచి ఒకటి తీయాలి, ఎందుకంటే టైట్గా ఉండటానికి కోసమే ఫ్రెండ్స్. చాలా టైట్గా ఉంది చూడండి, నాకే రావట్లేదు చూస్తుంటే. రెండులోంచి ఒకటి తీసాక ఈ మూడిట్లోంచి దీన్ని లాగేయాలి. అప్పుడు మన క్రోషియా అనేది ముందుకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. దీంట్లో ఎండ్ చేసేది ఏం లేదు ప్రస్తుతానికి. ఒకటి బస్, ఇలా చేసుకుంటూనే వెళ్ళాలి. అయిపోయింది కదా చూడండి, ఎండింగ్ దాకా వచ్చేసింది కదా, చూస్తున్నారు కదా. చాలా అంటే చాలా ఈజీ మెథడ్ అనమాట, చాలా అంటే చాలా ఈజీ మెథడ్ చూడండి. ఇప్పుడు మనం దీనికి గట్టిగా అల్లాలన్నమాట. దీన్ని ఎలా అల్లాలంటే ఒక ఆకులాగా, ఆకు ఆకారంలో మనం దీన్ని మొత్తానికి అల్లాలి. చూడండి ఎలా అల్లుతాను.
ఇలా దీని కిందకు పెట్టి మన ఊలు అనేది పైకి పెట్టి ఒకసారి ఫస్ట్ దీని మధ్యలోంచి ఒకటి తీసుకురండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి గట్టిగా ఉండాలి కాబట్టి. ఓకేనా? ఇలా 1 by 1 ఇటు 1 by 1, అటొకసారి ఇటొకసారి తిప్పుకుంటూ అల్లుకుంటూ రావాలి. ఇటొకసారి బస్. ఈ వైర్ అనేది కింద పెట్టి ఇలా కంటిన్యూ చేయాలి ఫ్రెండ్స్. టైట్గా అల్లుకోవాలి. చూస్తున్నారు కదా, చూడండి ఎలా వస్తుందో. అర్థం కాకపోతే నన్ను మళ్ళీ అడగొచ్చు. ఇలా ఎంతవరకు ఉంటే అంతవరకు ఇలాగే అల్లుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు మన ఛార్జింగ్ మిషన్ అనేది ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. టైట్గా అల్లాలి, టైట్గా అల్లితేనే ఛార్జింగ్ మిషన్ కనిపించకుండా ఉంటుంది.
ये नहीं क्या बोला आपको? किसको? इसको व्लॉग लिया तेरे को।
है?
सॉरी बोल दिया ना, अब और करेंगे। सॉरी बोल दिया ना, इसलिए और करेंगे। क्या? चाय चाय नहीं बनाया? अच्छा, नाइट में सोया? ओके, लड्डू। क्या होगा? क्या होगा? हाँ?
क्या है? लो है। 1, 2, 3।
सर लोग का दूध कम पड़ता है तब कोई कंप्लेंट नहीं देता है सर?
बिल्कुल तैयार नहीं। कौन? बलविंदर। आराम से कौन आई? उधर है फिर, यहाँ नहीं है, मैंने देखी उधर है फिर। नहीं बोल सकता, हमें दिखाई नहीं दिया। नीला मैडम नहीं क्या? नहीं, कोई भी नहीं है। फोन दिया? जला दीजिए।
आराम से पियो ना, किस लिए? अब चलते कोई नहीं गया, पौने हो गया, उधर बैठना ही है।
जला दीजिए। तू इनकम दिया? नहीं दिया। लेना है? हाँ, ले लो।